హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేం బాగున్నాము. సో మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓకే.
ఓకే.
ఓకే, అందరు బాగున్నారు అడుగును.
బాగున్నా.
బాగున్నాం. నువ్వు?
బాగున్నా.
Very good. ఈరోజు వచ్చేసండి తెలుగు పదాలు నేర్పిస్తున్నాను. తెలుగు పదాల్లో వచ్చేసండి అమ్మ, ఆవు, బాల్ ఇలా ఇవి ఉన్న బుక్స్ అండి. ఇది వచ్చేసి 20 రూపీస్. నాకు బుక్ స్టాల్లో నేను తీసుకున్నాను విక్రమాదిత్య కోసం అని చెప్పేసి. ఇది నేర్పించడం వల్ల ఏమవుతుందంటే మాటలు అన్నది స్పష్టంగా పలకగలుగుతారు, మాట్లాడగలుగుతారు. మనకి ఏదైనా చెప్పే వస్తువుల పేర్లు ఉన్నా కూడానండి అన్నీ కూడా ఇందులో అమర్చి ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బుక్ పెట్టుకోగానే నిద్ర వస్తుంది. ఆగు బిడ్డ. ఇది నేర్పించడం వల్ల పిల్లలకి మాటలు అన్నది పలకడానికి, చెప్పడానికి అన్నది వస్తుంది. అందుకనేసి ఇది నేర్పిస్తున్నాను. సో లాస్ట్ వరకు చూడండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కూడా కదా.
కదా.
కదా. ఓకే.
బాయ్.
ఏ బాయ్ బాయ్ కాదు, ఇప్పుడు స్టార్ట్. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఓకేనా? ఆ అమ్మ.
అమ్మ.
ఆ ఆవు.
ఆవు.
ఈ
ఈ ఇల్లు.
ఈ
ఈ ఈగ.
Very good. ఊ
ఊ ఊట.
ఊ
ఊ ఊల.
ఊయల. రు
రూటే.
రు Very good.
లుగా.
ఏ
ఏ ఎకల.
ఎలక.
ఎకల.
ఎలక.
ఎకల.
ఎలక.
ఎకల.
ఏ ఏనుగు.
ఏ ఏనుగు.
I
I
ice.
I ఓ కంబల్.
oh ఒంటె.
ఒంటె.
క్యామెల్ అని కూడా అంటారు. ఓ
ఓ ఓలా.
ఔ
ఔ ఆటలు.
ఔషధము. Very good. అం
అం
అం అందెలు.
అందులు.
అం
అం
అంతఃపురం.
అనుపులా.
క కమలం.
క తమ.
క ఖడ్గం.
క కగం.
గ
క కబ్బ.
ఘ
గ గంట.
గంట.
మమ్మీ.
ఇన్యా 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 చెప్పు. ఓకే, ఇన్యా.
ఇన్న.
చ
చ చందమామ.
చందమామ. చ
చ చచిలు.
Very good. చ
త చచిలు.
ఛత్రి.
చచ్చి.
గొడుగు అని అనొచ్చు, ఛత్రము అంటారు. ఓకే, ఆ మాత్రం చెప్పినట్టు చాలు. తర్వాత జడ.
లలా. లలా.
డబ్బా.
జల్లెడ.
దళ. నా.
జ.
దళ.
జెండా.
దండ.
ఇనియా.
ఇన్న.
ట.
ఇది గొంతు.
గొంతు. ఇది ఇప్పుడు ఇది చెప్పినాక ఇది చెప్పాలి. ఇది?
నామ.
టమాటా.
వంట.
ట.
ట.
కంఠము.
ఇది.
గొంతు, నెక్. నెక్ అంటే గొంతు. కంఠము. కంఠము. Very good. డ.
డ. డబ్బా.
డ.
డ. తచిదు.
డమరుకం.
ముక్కు.
క.
క.
అది అయిపోయింది కదా, కిసలి. నా.
నా.
వీణ.
మీనా.
త.
ద. ద. ఇది.
తల.
తల.
ధ.
ద.
రథం.
దం.
ధ.
ద.
దండ.
దండ.
జాజకు మనం పూలేస్తాం కదా, దండ, పూల దండ. దండ.
దండ.
ధనము.
నాను.
నా. మంచి కూర్చో.
నా.
నా. నక్క.
అక్క.
ప.
ప.
ఏంటిది? నువ్వు ఏబిసిడీలు ప్రాక్టీస్ చేస్తావు కదా, దీన్ని ఏమంటారు?
ద.
పలక.
పలక.
ప.
ప.
ల.
ల.
క.
క.
పలక.
పల.
పలము.
పము.
పలము.
ప. ఆ.
పలము, ఫ్రూట్స్. పలము.
పము.
బ.
బ.
బంతి.
బాల్.
బాలే కానీ బంతి.
బంతి.
బల్లుకం.
బలకం.
మా.
మా.
ఏంటిది? మంచం.
పటం.
యా.
నా.
ఏంటిది?
ద.
యంత్రము.
యంత్రము.
రా. రవి.
వి.
రవి.
రవి.
Sun, sun, sun. Okay. లా. లత.
లత.
వా.
వా.
ఏంటిది?
ద.
వంకాయ.
వంకాయ.
ష.
ట. తచిలు.
ష.
ట.
శివుడు.
చిలు.
శంకరుడు.
తంగము.
శివుడు, మనం శివుడు గుడికి వెళ్తామా?
ఆ.
ఆ? శివుడికి పోతామా? ఓం నమ శివ చెప్తాం కదా. జాజా శంకరుడు.
తంగము.
ఆ,
ఆపండి.
ఇది పుష్పము.
తుప్పము.
సబ్బు.
తప్పు.
హంస.
అంశ.
తాళం. తాళం మనం ఇంటికి వేస్తాం చూసిన తాళం. ల తాళం.
ఇది.
హ హంస.
అంశ.
చింగ్ చింగ్ అంటుంది. క్షత్రియుడు.
చచ్చిలు.
ఇది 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 ఏంటిది? రంపము.
తంపపు.
రవితి రంపము.
పప్పము.
ఓకే, చూసారు కదండి, బుక్ మొత్తం చెప్పాడు. మనం చెప్తూ వాడు కొన్ని చెప్తూ మాటలైతే చక్కగా మా విక్రమ్ నేర్చేసుకుంటున్నాడు కదా బేట. వచ్చేసినాయి మాటలు. ఇంకా పొజ్జలు ఏమైనా ఉన్నాయా?
పప్పులు.
పప్పులు ఉన్నాయంట, మాటలు ఉన్నాయని నేను అడిగితే మాటలు అన్నీ మంచిగా స్పష్టంగా మాట్లాడాలి.
Mummy.
చూసారు కదండి, చాలా మటుకు నేను కొన్ని చెప్పినా వాడు కొన్ని చెప్పిన.
Mummy, mummy, mummy.
ఒక నిమిషం, ఆ బుక్ నేను తర్వాత నేర్పిస్తాను.
Buku.
ఓకే, ఈరోజు ఈ బుక్, నెక్స్ట్ ఆ బుక్ నేర్పిస్తాను. సో వాడు ఇంకొక బుక్ ఉంది కదా, నేను ఎప్పుడు ఇస్తా కదా అన్నట్టు వాడు మళ్ళీ అడుగుతున్నాడు. సో ఈరోజు ఇదండి నా వీడియో. మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye.